ప్రకాశవంతమైన మెడోలో పిల్లలు నవ్వుకుంటూ వారి కుటుంబ ఫార్మ్లోని జంతువులతో ఆడుకుంటున్నారు. గాలి స్వచ్ఛంగా ఉంది మరియు వాతావరణం ఆనందంతో నిండిపోయింది. చిన్న పిల్ల ఎమ్మా ఒక మృదువైన కుందేళ్లను సున్నితంగా తాకుతోంది. దాని మృదువైన రొమ్ము సూర్యరశ్మిలో మెరుస్తోంది. కుందేలు సంతోషంగా ఆమె ఒడిలో ప్రశాంతంగా కూర్చుంది. జేక్ అనే అబ్బాయి ఒక ఉల్లాసకరమైన మేకతో పాటు పరిగెడుతూ గడ్డి పొదల్లో ఇద్దరూ దూకుతూ ఆడుకుంటున్నారు. మేక ఉత్సాహంగా దూకుతూ జేక్ యొక్క శక్తిని కలిపి ఆడుతోంది. ఒక ఉత్సుకతతో ఉన్న పిల్లి సీతాకోక చిలుకను పట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. దాని చిన్న పాదాలు గాలిలో చాపగా తాకుతున్నాయి. ఈ దృశ్యాన్ని మరో ఇద్దరు పిల్లలు ఆశ్చర్యంతో చూస్తూ, చూపిస్తూ నవ్వుతున్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. పిల్లలు గడ్డిలో పడుకుని జంతువులతో ఒడిచెప్పుకుంటున్నారు. మెల్లని గాలి చెట్ల గుండా వీస్తోంది. పిల్లలు సాంత్వనగా తమ మృదువైన మిత్రులతో కథలు చెబుతూ రేపు మళ్లీ ఆడతామని వాగ్దానం చేస్తున్నారు.